శ్రీ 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 భగవాన్ దత్తాత్రేయ divya charitra త్రిమూర్తి సాయిలోని ముఖ్య అంశాలు. శ్రీ భగవానుడు ప్రతిజ్ఞ చేసి ఎన్నో పర్యాయాలు భూమి మీద అవతరించి ధర్మాన్ని ఆదుకొని సజ్జనులను రక్షిస్తూ వచ్చాడు. కాలక్రమేణా దుష్ట శిక్షణ, శత్రు సంహారాన్ని పూర్తిగా విసర్జించి దుష్ట సంస్కరణ, శత్రుత్వ పరిహారాన్ని తన ధ్యేయంగా మార్చుకొని ప్రేమ అవతారాలుగా మరి ఎన్నోసార్లు మనందరి మధ్యలో ఒకరిగా మనలాగా భగవానుడు అవతరించాడు. మహర్షి అత్రి పతివ్రత శిరోమణి అనసూయల ముద్దుబిడ్డ దత్తస్వామిగా ముందు అవతరించి తర్వాత తిరిగి శ్రీపాద శ్రీవల్లభులుగాను శ్రీ నరసింహ సరస్వతులుగాను భగవంతుడు అవతరించాడు. పలు విధాలుగా వివిధ విదేశీయులు భారతదేశము చేరి భారతీయులలో భాగమైపోవడంతో అనేక నూతన సమస్యలు ఉద్భవించాయి. వివిధ మతానుయాయులు మధ్య సఖ్యం లోపించి పరస్పర దూషణ హింసలతో భారతం అల్లకల్లోలం అయ్యింది. అటువంటి సంధియుగంలో మరలా ప్రేమతత్వాన్ని ఆయుధంగా ధరించి శ్రీ దత్తదేవుడు శ్రీ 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 మాణిక్య ప్రభువు అక్కలకోట స్వామి షిరిడీ సాయిగా భారతములో అవతరించి జనులను కాపాడారు. ఆధునిక యుగానికి తగ్గట్టు సత్యసాయి ప్రేమసాయిగా మళ్ళీ ఆ దత్తదేవుడే అవతరించి ఒక్క భారతదేశాన్నే కాక యావత్తు ప్రపంచాన్ని తిరిగి ధర్మ మార్గములో నడిపిస్తున్నారు. భారతీయులనే కాక అన్ని దేశాల వారిని తమ ప్రేమతో ప్రభావితం చేసి ప్రపంచ భవిష్యత్తునే తీర్చిదిద్దుతున్నారు. అటువంటి నిత్య నూతనమైన అవతారాలను ప్రసాదించిన దైవమే దత్తాత్రేయుడు. ఆయన చరిత్ర అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం. ఓం సాయిరామ్.